అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన suspense thriller detective నవల శీర్షిక X808. ముందు భాగాల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ఈ నవల ప్లేలిస్ట్ లింక్ ఉన్నది, ఒకసారి చూడండి. ఇక కథలోనికి వెళితే, పట్టుకోండి, చంపండి, 10,000 రూపాయల బహుమానం. ఇతను హిందుస్థాన్ నుంచి వచ్చిన గూఢచారి. ఇతని పేరు యుగంధర్. మన దేశానికి ముప్పు తెచ్చి పెట్టడానికే వచ్చాడు. మారువేషంలో మారు పేరుతో తిరుగుతున్నాడు. 6 అడుగుల 3 అంగుళాల పొడుగు, భారీ మనిషి. ఈ యుగంధర్ని ఎవరి పట్టుకున్నా చంపినా, అతను పౌరుడైనా పోలీసైనా సైనికుడైనా సరే 10,000 రూపాయల బహుమానమిస్తారు. అది ఒక పెద్ద పోస్టర్. ఫోటో కూడా అచ్చువేశారు. ఆ పోస్టర్ పక్కనే మరొక పోస్టర్, అందులో రాజు ఫోటో వేశారు. శ్రోతలకి ఒక ముఖ్య హెచ్చరిక, జాగ్రత్తగా వినండి. యుగంధర్, రాజు అనే ఇద్దరు హిందుస్థాన్ గూఢచారులు మన దేశంలో ప్రవేశించారు. ప్రస్తుతం రావల్పిండి నగరంలో ఎక్కడో దాక్కున్నారు. మన ప్రెసిడెంట్ యాహ్యా ఖాన్ని హతమార్చాలని దురాలోచనలతో వచ్చారు వీళ్ళు. ఈ ఇద్దరూ ఉర్దూ ధారాళంగా మాట్లాడగలరు. క్షణాల మీద వేషాలు మార్చుకోగలరు. ఇద్దరూ కలిసే తిరుగుతున్నారో విడివిడిగా తిరుగుతున్నారో ఇంకా తెలియదు. రావల్పిండి నగరంలో నుంచి పారిపోకుండా కట్టుదిట్టమైన రక్షణ చర్యలు తీసుకుంది ప్రభుత్వం. ఒకతని పేరు యుగంధర్. 6 అడుగుల 3 అంగుళాల పొడుగుంటాడు. భారీ మనిషి. వయసు 40-50 మధ్య ఉంటుంది. ఇంకొకతని పేరు రాజు. 5 అడుగుల 11 అంగుళాల పొడుగు, ఉక్కు తీగలా ఉంటాడు. వయసు 25-30 మధ్య ఉంటుంది. ప్రతి పౌరుడు, ప్రతి పోలీసు, ప్రతి సైనికుడు 1000 కళ్ళతో చూస్తూ ఉండాలి. ఎవరి మీద అనుమానం కలిగినా ముందు పోలీసులకు పట్టివ్వండి, సందేహించకండి, 10,000 బహుమానం వస్తుంది. ఇది పాకిస్తాన్ రేడియోలో వచ్చిన ప్రకటన. 15 నిమిషాలకు ఒకసారి ఇదే హెచ్చరిక ప్రకటిస్తున్నారు. పత్రికల్లో ముందు పేజీలో యుగంధర్ రాజుల ఫోటోలు అచ్చువేశారు. ఇదే ప్రకటన, ఇదే హెచ్చరిక వాటిలో కూడా. జనం ఎక్కడ పడితే అక్కడ ఇద్దరో ముగ్గురో చేరి యుగంధర్ గురించే మాట్లాడుకుంటున్నారు. రావల్పిండి నగరమంతా. భారతదేశానికి పాకిస్తాన్కి వస్తుందనుకున్న యుద్ధం గురించి మర్చిపోయారు ఆ రోజుకి. ఏయ్ తాత, ఏంటా పని అన్నాడు పోలీస్ కానిస్టేబుల్ చేతికర్రను పట్టుకుని వంగి నిలుచుని ఉన్న వృద్ధుణ్ణి చూసి. గోడకి అతికించి ఉన్న ఆ హెచ్చరిక పోస్టర్ మీద ఆ వృద్ధుడు పొగాకు తమలపాకుతో యుగంధర్ ఫోటో మీద ఉమ్మివేశాడు. పోస్టర్లో యుగంధర్ ఫోటో మొహం మీద ఎర్రగా ఉమ్మిపడింది. అందుకే ఆ పోలీస్ కానిస్టేబుల్ ఆ వృద్ధుణ్ణి గదమాయించాడు. వృద్ధుడు కానిస్టేబుల్ని కోపంగా చూసి, ఏం కోపడుతున్నావు? ఉమ్మి వేయకపోతే పూలు వేయమంటావా ఈ హిందుస్థాన్ బద్మాష్ మీద అన్నాడు. జనం గొల్లున నవ్వారు. ఈ కర్రతోనే వాడి తల బద్దలు కొడతాను నాకు కనిపిస్తే. ఆ వృద్ధుడు ఈ మాట అనగానే జనం సంతోషం పట్టలేక పాకిస్తాన్ జిందాబాద్ అని కేకలు వేస్తూ నలుగురు కలిసి ఆ వృద్ధుణ్ణి భుజాలకెత్తేసి, హిందుస్థాన్ సైన్యాన్ని సమూలంగా సంహరించడానికి ఈ తాత ఒక్కడు చాలు అంటూ ఆ వృద్ధుణ్ణి వీధుల్లో ఊరేగించటం ప్రారంభించారు. ఆ వృద్ధుడు ఎవరో కాదు, యుగంధర్. రావిల్పిండిలో అతి ముఖ్యమైన బజారు వీధి, నగరం మధ్య ఉన్న వీధి. నగరంలో ఏ వైపు నుంచి ఏ వైపుకి వెళ్ళాలన్నా ఆ వీధిలోంచి వెళ్ళవలసిందే. దాదాపు 20 మంది యువకులు ఆ సెంటర్ వద్ద నిలబడ్డారు. వచ్చిపోయే కార్లను ఆపుతున్నారు. ఒకడు విండ్షీల్డ్ మీదో మడ్గార్డ్ మీదో జిగురు పోస్తాడు. ఇంకొకడు క్రష్ ఇండియా అని ఉన్న చీటీని అతికిస్తాడు దాని మీద. ఎక్స్క్యూజ్ మీ అన్నాడు అప్పుడే అక్కడికి వచ్చిన ఒక యువకుడు. బెల్ బాటమ్స్, గురు షర్ట్, భుజాల మీద కొబ్బరి పీచులాంటి జుట్టు, అడ్డదిడ్డంగా పెరిగిన మీసాలు, గెడ్డం, దుమ్ము పట్టిన మొహం. ఆ వచ్చిన యువకుడు హిప్పీ. విత్ ప్లెజర్ అంటూ కాగితాలు పట్టుకున్న యువకుడు క్రష్ ఇండియా చీటీలు కొన్ని ఆ హిప్పీకి ఇచ్చాడు. Thank you అని ఆ హిప్పీ కూడా కార్లను ఆపి క్రష్ ఇండియా చీటీలను అతికిస్తున్నాడు వాటి మీద. అంతలో అటు ఒక ఊరేగింపు వచ్చింది. పాకిస్తాన్ జిందాబాద్ అంటూ అరుస్తున్నారు ఆ ఊరేగింపులో ఉన్న వాళ్ళంతా. కార్లన్నీ ఆగిపోయాయి. జనం తప్పుకున్నారు. సైకిళ్ళు పక్కకి వెళ్ళిపోయాయి. ఒక వృద్ధుణ్ణి భుజాల మీద కూర్చోపెట్టుకుని ఊరేగిస్తున్న దృశ్యాన్ని ఆశ్చర్యంగా చూస్తున్నారు అందరూ. ఎవరో అడిగారు, ఎవరో చెప్పారు. నిమిషంలో అందరికీ తెలిసిపోయింది కారణం. హిప్పీకి కూడా తెలిసిపోయింది. చొరవ చేసుకుని హిప్పీ ఆ గుంపులో చొరబడ్డాడు. ఆ వృద్ధుడి వీపు మీద ఒకటి, ఛాతి మీద ఒకటి అతికించాడు క్రష్ ఇండియా చీటీలని. అందరూ చప్పట్లు కొట్టారు. ఆ హిప్పీ జనంలోంచి వెనక్కి వచ్చేశాడు. ఆ హిప్పీ ఎవరో కాదు, యుగంధర్ అసిస్టెంట్ రాజు. ఆ వృద్ధుడు యుగంధర్ని రాజు గుర్తుపట్టలేదు. ఆ హిప్పీ తన అసిస్టెంట్ రాజని యుగంధరు గుర్తుపట్టలేదు. మారు వేషాలు వేసుకోవటంలో, రూపాలను మార్చుకోవటంలో ఆ ఇద్దరూ ఒకరికొకరు తీసిపోరు, ప్రవీణులు. ఆ నైపుణ్యమే లేకపోతే ఇద్దరూ ఎప్పుడో పాకిస్తాన్ సైనికులకు చిక్కేసేవాళ్లే.
ఇంకో 4 వీధులు తిరిగిన తర్వాత ఆ గుంపులో జనం ఒక్కొక్కళ్లే జారుకున్నారు. ఇంకా నన్ను దింపండర్రా అన్నాడు యుగంధర్. ఆ నలుగురు యువకులు పకపకా నవ్వి, అయ్యో తాత, నిన్ను చాలా దూరం తీసుకొచ్చేశామే, మళ్ళీ నువ్వు వెనక్కి వెళ్ళాలా, నీ ఇల్లెక్కడా అని అడిగారు. నాకు ఇల్లంటూ ఏదీ లేదు, ప్రస్తుతానికి ఏ మసీదులోనో పడుకుంటున్నాను. అదేం, నీ వాళ్ళెవరూ లేరా ఇక్కడా? ఒక కొడుకున్నాడు, వాడు సైన్యంలో చేరతానని ఈ ఊరు వచ్చేశాడు. వాణ్ణి వెతుక్కుంటూ వచ్చాను నేను. నీదేవూరు? చక్వాల్. ఏం తాత, నీ కొడుకు సైన్యంలో చేరటం నీకు ఇష్టం లేదా? నేను అడ్డుపడతానేమోనని నాతో చెప్పకుండా వచ్చేశాడు. పిచ్చివెదవ, యుద్ధం వస్తుందని అంటున్నారు. వాణ్ణి చూసి ఒక్కసారి ఆశీర్వదించి పోదామని వచ్చాను. ఏదైనా హోటల్లో ఉండకపోయావా తాత? నా దగ్గరంత డబ్బేదర్రా, తిండికి సరిపోయేంతే తెచ్చుకున్నాను. తాత, మేము నలుగురం కాలేజీలో చదువుకుంటున్నాం. ఒక గది అద్దెకి తీసుకుని ఉంటున్నాం. నీ కొడుకును చూసి మళ్ళీ ఊరెళ్ళేంత వరకు నువ్వు మా గదిలోనే ఉండు. ఈ ముసలాడి మీద మీకెందుకర్రా అంత ఆపేక్ష? దయ, ప్రేమ ఈ దేశంలో ఇంకా మిగులున్నాయంటే ఆ అల్లానే మెచ్చుకోవాలి అన్నాడు ఆ వృద్ధుడి వేషంలో ఉన్న డిటెక్టివ్ యుగంధర్. రాత్రి 10 గంటలైంది. ఏ 5 నిమిషాలకో ఒక సైకిలిస్టు బెల్ల వాయించుకుంటూ వెళుతున్నాడు. వీధిలో జనసమ్మర్దం తగ్గిపోయింది. ఆ నలుగురు కుర్రాళ్ళు రాత్రి సినిమాకెళ్తామని బయలుదేరి వెళ్లారు. ఆ గదిలో యుగంధర్ ఒక్కడే అటూ ఇటూ పచార్లు చేస్తున్నాడు. అద్దం ముందు ఆగి ఒకసారి తనను తాను చూసుకున్నాడు. మాసిపోయిన గళ్లలుంగి, నలిగి చిరుగులుబడ్డ లేసు లాల్చి, నెరిసిన మీసాలు, గెడ్డం, ముడతలు పడిన మొహం. తననెవరూ గుర్తుపట్టలేదు. యుగంధర్గా ఎవరూ పోల్చుకోలేరు. ఆఖరికి అనుమానం కూడా ఉండదు. అనుమానం కలగకుండా ఈ నలుగురు యువకులు తనకు రక్ష. తన బట్టలు చూసుకుంటే నవ్వొచ్చింది యుగంధర్కి. పాపం, బట్టలు పోగానే అతడేం చేశాడో. తను ప్రెసిడెంట్ భవనంలోంచి బయటకు వచ్చాడు. కర్నల్ హ్యాక్ ఇంకా కొంతమంది సైనికులు తనను తరుముకుంటూ వస్తారని తనకు తెలుసు. తను ఈ యూనిఫామ్లోనే ఉంటే తనను పట్టుకోవటం సులభం. తను బస చేసిన హోటల్కి వెళ్ళి బట్టలు మార్చుకోవటానికి వీలులేదు. వెళ్ళాడో పట్టుబడిపోతాడు. పోనీ ఏ షాపులోనికో వెళ్ళి కొత్త బట్టలు కొనుక్కుందామంటే అది వీల్లేదు. కర్నల్ యూనిఫామ్లో అందరూ తనను గమనిస్తారు. బట్టలు కొనుక్కుని ఎక్కడికో వెళ్ళి మార్చుకోవాలి, దానికి వ్యవధి లేదు. పోనీ సందుగందుల్లో పడి పోదామంటే కర్నల్ స్థాయి ఉద్యోగి కాలినడకన సందుల్లో పోతుంటే తప్పకుండా అనుమానం కలుగుతుంది అందరికీ.
ఎలా ఈ యూనిఫామ్ని వదిలించుకోవటం? త్వర త్వరగా నడుస్తున్నాడు. కొంచెం దూరంలో వీధిలో ఒక కుళాయి క్రింద ఒక ముసలివాడు స్నానం చేస్తున్నాడు గోచీ పెట్టుకుని. అతని బట్టలు కుళాయి వెనక సిమెంటు దిబ్బ మీద ఉండగా చుట్టిపెట్టాడు తడవకుండా. దొంగల్ని పట్టుకోవటంలో తను ఘటుకుడు. నిజమే, దొంగతనం చేయటంలో తనకి ఆ నేర్పుందా అని ఆలోచించాడు యుగంధర్. ఆ ముసలాడు చూసి కేక వేశాడంటే అంతే, తన పనైపోతుంది. అయినా తప్పదు మరి. త్వర త్వరగా నడిచి వెళ్తూ దిమ్మ వెనక ఉన్న బట్టల్ని ఒక చేత్తో చటుక్కున పైకి తీసుకుని చకచకా నడిచి వెళ్ళిపోయాడు. తనకే నవ్వొచ్చింది. ఆ ముసలాడు స్నానం ముగించుకుని బయటకు వచ్చి బట్టల కోసం చూసి, లేకపోతే పాపం గోచి ఒకటే మిగిలింది అతనికి. యుగంధర్ వెనక నుంచి భుజం మీద చెయ్యి పడింది. గుండె జల్లుమంది. వెనక్కి తిరిగాడు. What colonel, మీరు దొంగతనాలు కూడా ప్రారంభించారా అన్నాడు ఒక ఆర్మీ ఆఫీసర్. యుగంధర్ నవ్వి, బ్యారెక్స్లో స్నానం చెయ్యరా, వీధుల్లో కుళాయి కింద స్నానం చెయ్యొద్దురా అని 1,00,000 సార్లు చెప్పాను నా ఆర్డర్లీకి. గోచీతో ఒకసారి బ్యారెక్స్ వరకు నడిచి వచ్చాడంటే బుద్ధొస్తుంది అన్నాడు యుగంధర్. Very good idea. ఈ ప్రాక్టికల్ జోక్ ఇవాళ మెస్లో అందరికీ చెప్పాలి. గుడ్ డే కర్నల్ అంటూ ఆ ఆర్మీ ఆఫీసర్ ఒక షాపులోనికి వెళ్ళిపోయాడు. ఒక గండం గడిచింది. దగ్గర ఉన్న కొట్లో ఒక న్యూస్ పేపర్ కొనుక్కొని ఈ బట్టల్ని పొట్లం కట్టుకున్నాడు. ఇక తర్వాత సమస్య, బట్టలు మార్చుకోవాలి. ఎలా? ఎక్కడా? అది రాత్రన్నా కాదు, పట్టపగలు. కర్నల్కి తన దుస్తులు వేసి హ్యాక్ దుస్తులు తను వేసుకున్నప్పుడు తన కూడా తెచ్చుకున్న సామానునంతా జేబులో వేసుకున్నాడు. తర్వాత వ్యవధి ఉంటుందో లేదోనని జేబులో ఉన్న ఆ సామాన్లని కాగితం పొట్లంలోనికి త్వర త్వరగా నడుస్తూ చేరుస్తున్నాడు. యుగంధర్కి అప్పుడు జ్ఞాపకం వచ్చింది. ఇది ఉపయోగిస్తే ఆ కాస్త వ్యవధి చాలుతుందా? మాంత్రికుడిలా కొద్ది క్షణాలలో ఈ బట్టలు తీసేసి ఆ బట్టలు వేసుకోగలడా? వేరే గత్యంతరం లేదు మరి. చిన్న కోడిగుడ్డు లాంటిది చేతిలో పట్టుకున్నాడు. నడుస్తూనే దాన్ని రోడ్డు మీద జారి విడిచాడు. ఢామ్మని పేలింది. దట్టంగా పొగ కమ్ముకుంది. హిందుస్థాన్ బాంబు వేశారు ఎవరో అరిచారు. కాదు, ఆర్మీ ఆఫీసర్ని హత్య చేసుంటారు. వాడే ఆ యుగంధర్ అయ్యుంటాడు ఇంకెవరో అరిచారు. కేకలు, గందరగోళం. పోలీసులు విజిల్స్ వేస్తున్నారు. తను చకచక కర్నల్ డ్రెస్ తీసేసి ఆ లుంగీ లాల్చీ వేసుకుని యూనిఫామ్ని మళ్ళీ కాగితం పొట్లంలో చుట్టుకుని ఆ పొగలోంచి బయటకు వచ్చాడు కళ్ళు నులుపుకుంటూ.
తను వేసింది స్మోక్ బాంబ్. అది స్మోక్ బాంబ్ అని జనము పోలీసులు తెలుసుకునే లోపున ఒక పార్కుకు చేరుకున్నాడు యుగంధర్. అది మధ్యాహ్నం. పార్కులో ఎవరూ లేరు. మళ్ళీ రూపం మార్చుకున్నాడు. మిగిలిన యూనిఫామ్ తీసేసి మాసిపోయిన లుంగీ కట్టుకుని లాల్చీ వేసుకుని వృద్ధుడిగా మారిపోయాడు యుగంధర్. నెమ్మదిగా నడుస్తూ పార్కులో నుంచి బయటకు వచ్చాడు. కొంత దూరం వెళ్ళాక అప్పుడు జ్ఞాపకం వచ్చింది తను పెద్ద పొరపాటు చేశానని. చాలా ఘోరమైన పొరపాటు. కర్నల్ యూనిఫామ్ని అక్కడే పార్కులో వదిలేశాడు. వెనక్కి తిరిగి చూశాడు. అక్కడ అప్పుడే ఎవరో కూర్చునున్నారు. దురదృష్టం అనుకున్నాడు యుగంధర్. ఆ ప్రాంతం నుంచి ఎంత త్వరగా వెళితే అంత మంచిదని త్వర త్వరగా వెళ్ళిపోయాడు. కొంత దూరం వెళ్ళాక తనని పట్టుకున్న వాళ్ళకి బహుమానం ఇస్తామన్న పోస్టర్ చూశాడు. దాని మీద ఉమ్మి వేశాడు. తన మారువేషాన్ని ఇంకొంచెం పటిష్టం చేసుకునేందుకు. జనానికి అంత ఉత్సాహం కలుగుతుందని కానీ తనను ఊరేగిస్తారని కానీ అనుకోలేదు. కానీ అది తన మంచికే అయింది. తలదాచుకోవటానికి, ఎవరికంటా పడకుండా ఉండటానికి ఒక ఇల్లంటూ దొరికింది ఇప్పుడు. ఎంతకాలం తనకి ఆశ్రయం ఉంటుందో మరి. అది పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ మీద, కర్నల్ హ్యాక్ తెలివితేటల మీద ఆధారపడి ఉంటుంది. కాత్యా హోటల్ యూనివర్స్లోనే ఉందేమో, ఏం చేస్తుందో? తనలా ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని మారువేషంలో ఎక్కడున్నాడో, ఏం చేస్తున్నాడో రాజు అని తన అసిస్టెంట్లను గురించి ఆలోచిస్తున్నాడు యుగంధర్. అది నైట్ క్లబ్, బార్ అటాచ్డ్. ఒక 10 మంది యువకులు యువతులు చేరారక్కడ. రాత్రి 10 గంటలు దాటింది. తాగేవాళ్ళు తాగుతున్నారు, పాడేవాళ్ళు పాడుతున్నారు, కొందరు డ్యాన్స్ చేస్తున్నారు. హిప్పీ వేషంలో ఉన్న రాజు వాళ్లలో ఒకడిగా కలిసిపోయాడు. నువ్వెవరివి, ఎక్కడి నుంచి వచ్చావు అని రాజుని ఎవ్వరూ అడగలేదు. అలాంటి ప్రశ్న అడగటం వాళ్ళకి అలవాటు కూడా లేదు. ఈ జట్టుతో ఉన్నంతకాలం తననెవరూ అనుమానించరు, పట్టుకోరు అని నిర్ధారణ అయింది రాజుకి. అందుకే వీళ్ల సాహచర్యం వదులుకోలేదు. తన పక్కన కూర్చున్న అమ్మాయి అప్పటికే బాగా తాగేసింది. ఇంకొక జిల్టెన్ అంది మత్తుగా. అనదర్ జిల్టెన్ రాజు కేకేశాడు. You are a very good boy అంటూ రాజును ముద్దు పెట్టుకుంది. What wonderful muscles, make love to me sweet boy అన్నది. అందరూ గొల్లున నవ్వారు. తప్ప తాగింది. ఎవరితో ఏం మాట్లాడుతుందో కూడా తెలియటం లేదు. నువ్వెళ్ళు, తిక్క కుదురుతుంది అన్నారు ఎవరో నల్లగా సన్నగా అందవికారంగా ఉన్న ఇంకొక యువకుణ్ణి చూసి. అందరూ మళ్ళీ విరగబడి నవ్వారు. మన జట్టులో మనిషేగా పాపం, ఎందుకు ఏడిపించటం అని రాజుని చెరో జబ్బా పట్టుకుని వెళ్ళు పిలుస్తుంది అన్నారు. సిగ్గుపడతావెందుకు అని అరిచారు. అందరూ తప్ప తాగారేమో, వాళ్ళకి ఇది అంతా తమాషాగా ఉంది. చప్పట్లు కొడుతున్నారు, ఈలలు వేస్తున్నారు.
రాజకీయాలలో, పరిపాలనలో మాత్రమే ఈ దేశం నీతి నియమాలను కోల్పోయింది అనుకున్నాడు రాజు. కాదేమో, జాతి జాతికి నీతి నియమం, సంస్కారం, సభ్యత పోయి ఇంత దిగజారిపోయారేమో. ఆమె దగ్గరికి వెళ్ళక తప్పలేదు రాజుకి. వాళ్లలో ఒకడిగా నటిస్తూ తన వాళ్లలా ప్రవర్తించక తప్పలేదు. రాజు వెళ్ళేసరికి ఆ యువతి రెండు కాళ్ళు ముడుచుకుని రోకల బండలా చుట్ట చుట్టుకుని పడుకుని ఉంది. హాయిగా నిద్రపోతోంది. Thank God అనుకుని తల కింద రెండు చేతులు పెట్టుకుని తను పడుకున్నాడు రాజు. బాగా అలసిపోయాడు. ఒక అరగంట నిద్రపోవటానికి మంచి అవకాశం దొరికింది అనుకున్నాడు. ఎవరో కొత్త వాళ్ళు అక్కడికి వచ్చినట్లు అలజడి అయింది. వాళ్ళ మాటలు వినిపిస్తున్నాయి. ఏం సినిమాకు వెళ్ళలేదా మీరు? ఎవరో ఎవరినో అడిగారు. టిక్కెట్లు దొరకలేదు. కొత్త కంఠస్వరం. అన్నట్లు మీరు ఊరేగించిన ఆ ముసలి హీరోని ఏం చేశారు? మా గదిలోనే ఉండమన్నాం. పాపం బీదవాడు, ఉన్న ఒక్క కొడుకు ఆర్మీలో చేరాడట. అయితే ఆ ముసలివాడికి మనం విరాళాలు పోగు చేద్దాం. 100 200 ఇవ్వాలి మనం. ఇంకెవరో అంటున్నారు. ఎవరో ట్రాన్సిస్టర్ బిగ్గరగా పెట్టారు. 2 నిమిషాల తర్వాత సంగీతం ఆగిపోయింది. ఒక ముఖ్య ప్రకటన, శ్రోతలందరూ శ్రద్ధగా వినాలి. 2 క్షణాల నిశ్శబ్దం. తర్వాత, నా పేరు colonel Haque, Pakistan intelligence department డైరెక్టర్ని. రావల్పిండి నగర పౌరులకి ఒక ముఖ్యమైన హెచ్చరిక చేస్తున్నాను. హిందుస్థాన్ నుంచి వచ్చిన ఇద్దరు గూఢచారులు మారువేషంలో నగరంలో తిరుగుతున్నారని, పట్టుకున్న వాళ్ళకి బహుమానం ఇస్తామని ఇదివరకే ప్రకటించాము. యుగంధర్ గురించి మరికొన్ని వివరాలు తెలిసాయి, జాగ్రత్తగా వినండి. వీధిలో కుళాయి కింద స్నానం చేస్తున్న ఒక అభాగ్యుడు తన బట్టలు పోయాయని పోలీసులకి కంప్లైంట్ చేశాడు. కర్నల్ హ్యాక్లా ఉన్న ఒకతను ఆ బట్టలు దొంగలించటం తను కళ్ళారా చూశానని ఒక సైనికాధికారి చెప్పాడు. పార్కులో దొరికిందని చెప్పి మిలిటరీ యూనిఫామ్ తెచ్చి ఇచ్చారు ఎవరో పోలీస్ స్టేషన్కి. ఒక వృద్ధుడు యుగంధర్ని పట్టుకోమని ఉన్న పోస్టర్ మీద ఉమ్ము వేసినందుకు జనం సంతోషించి అతన్ని ఊరేగించారని కూడా తెలిసింది. ఆ వృద్ధుడే యుగంధరని పౌరుల్ని హెచ్చరిస్తున్నాను. అతని ఆచూకీ తెలిసిన వాళ్ళు తక్షణం దగ్గరున్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్పమని కోరుతున్నాను. తర్వాత మాటలు రాజుకు వినిపించటం లేదు. గందరగోళం, అరుపులు. రండి పోలీస్ స్టేషన్కి వెళదాం అంటున్నారు ఎవరో. ఎంత మోసం చేశాడు! ఏవో ఏవో మాట్లాడుకుంటున్నారు వాళ్ళు. రాజు మెదడు ఉరకలు వేస్తుంది. తను యుగంధరు ముఖాముఖి ఒకళ్ళనొకళ్ళు కలుసుకున్నారు నడి రోడ్డు మీద. అయినా ఒకరినొకరు గుర్తుపట్టలేదు. తనకు ఏ ప్రమాదం లేదని నిశ్చింతగా యుగంధర్ నిద్రపోతూ ఉండి ఉంటారు.
పోలీసులు, సైనికులు తనను చుట్టుముట్టేంత వరకు ఏమీ తెలియదు. ఎదురు తిరగటానికి, తప్పించుకోవటానికి అవకాశం ఉండదు. చిక్కిపోతాడు. తర్వాత చంపేస్తారు. రానున్న ఆపద గురించి యుగంధర్ని హెచ్చరించాలి. వేషం మార్చుకుని మరెక్కడికైనా పారిపోమ్మని చెప్పాలి. ఈ మహానగరంలో ఆ గది ఎక్కడుందో కూడా తనకు తెలియదే. ఎలా? ఏం చేయాలి? తీరిగ్గా ఆలోచించుకునేందుకు కూడా వీలులేదు. వాళ్ళు బయలుదేరిపోతున్నారు పోలీస్ స్టేషన్కి. రాజు ఆమె దగ్గర నుంచి బయటికి వచ్చాడు. దూరాల నుంచి బూట్ల శబ్దం టకటకా వినిపించింది. ఒక్క అంగలో యుగంధర్ కిటికీ దగ్గరికి వెళ్ళాడు. Tonight we meet, you love you sweet English పాట పాడుకుంటూ వస్తున్నారు. తను అనవసరంగా కంగారు పడ్డాడు. ఆ వస్తున్నది ఆ కుర్రాళ్లే. అర్ధరాత్రైనా పాటలు పాడుకుంటూ వస్తున్నారు. ఆ వయసు అలాంటిది. ఇంకా నిద్రపోలేదా తాత? అడిగాడు ఒక యువకుడు. నిద్ర పట్టలేదు బాబు, జవాబు చెప్పాడు యుగంధర్. నీకోసం మంచి బిర్యానీ తెచ్చాం, తిను తాత అంటూ ఒక పొట్లం యుగంధర్ చేతిలో పెట్టాడు ఇంకొక యువకుడు. నిలుచునే యుగంధర్ విప్పుతున్నాడు ఆ పొట్లాన్ని. ఏదో పనున్నట్టు ఇంకొక ఇద్దరు యుగంధర్ వెనక్కి వెళ్లారు. చటుక్కున పట్టుకున్నారు వాళ్ళిద్దరూ యుగంధర్ చెరో చెయ్యి. ఇంకొక యువకుడు బిగ్గరగా విజిల్ వేశాడు. మరుక్షణం ఇద్దరు పోలీస్ కానిస్టేబుల్స్, ఒక సార్జెంట్ ప్రవేశించారు. తుపాకీలు యుగంధర్ మీదకి గురిపెట్టారు. వాళ్ళు వెనకే మరొక 10 మంది యువతులు, యువకులు పరిగెట్టుకుంటూ గదిలోనికి వచ్చారు. ఇదంతా త్రుటి కాలంలో జరిగిపోయింది. ఏం జరుగుతుందో, ఏం జరిగిందో యుగంధర్ గ్రహించేలోపున రివాల్వర్ తన ఛాతీ మీద గురిపెట్టి, చేతులు పైకెత్తిపెట్టు బద్మాష్, కనురెప్ప కదిలిస్తే చాలు నీ వంటి మీద 1000 తూట్లు పడతాయి అరిచాడు సార్జెంట్. యుగంధర్ చేతులు పైకెత్తక తప్పలేదు. ఒక యువకుడు యుగంధర్ అతికించుకున్న గడ్డాన్ని పీకేశాడు. ఒక యువతి జేబురుమాలుతో తుడిచేసింది యుగంధర్ మొహానికి ఉన్న మేకప్ని. యుగంధర్ నిజస్వరూపం బయటపడింది. అవును, పోస్టర్లో వేసిన మొహమే అన్నాడు ఒకడు. Oh, what a handsome man అన్నది ఒక యువతి. సార్జెంట్, ఈ రాత్రికి వీణ్ణి మా దగ్గరే ఉండనివ్వండి, మీకు పొద్దున్నే అప్పచెప్తాం కీచుకంఠంతో అరిచింది తప్ప తాగిన ఒక అమ్మాయి. వీడికి రాత్రంతా ఊపిరాడనివ్వకుండా చేసి తెల్లారేసరికి చంపేస్తారు ఈ ఆడవాళ్ళు. అందరూ గొల్లున నవ్వారు. చేతులు పైకెత్తి ఉంచే కదులు, నడువు అన్నాడు సార్జెంట్. యుగంధర్ ముందుకు నడిచాడు. ఒక కానిస్టేబుల్ యుగంధర్ వెనక్కి వెళ్ళి తుపాకీ వీపుకు ఆనించి నొక్కిపెట్టాడు. ఇంకొక కానిస్టేబుల్ తుపాకీ యుగంధర్ ఛాతీ మీద గురిపెట్టి వెనక్కి నడుస్తున్నాడు. అయిపోయింది, చిక్కిపోయాడు. ఈసారి చాలా ఈసారి చాలా జాగ్రత్త పడుతున్నారు ఈ పోలీసులు. తప్పించుకునేందుకు మార్గం ఏదైనా ఉందా? ఎలా? ఒక్క మెదడే కాదు, యుగంధర్ శరీరంలోని ప్రతి అణువు ఆలోచిస్తోంది. గదిలోంచి బయటికి వచ్చారు అందరూ. అప్పటికే వీధిలో కూడా కొంతమంది జనం చేరారు. దాదాపు 100 మంది. జనంలో ఏవో గుసగుసలు ప్రారంభమయ్యాయి. ఎవరో యుగంధర్ మీద మట్టిబెడ్డ విసిరేశారు. హిందుస్థాన్ బద్మాష్ అని అరిచాడొకడు. చావు బాదండి, ఎముకలు విరగ్గొట్టండి మరొకడు కేకేశాడు. యుగంధర్ ఒకసారి చుట్టూ కలయ చూశాడు. ఏదో ఉపాయంతో పోలీసుల తుపాకీల బారి నుంచి తప్పించుకున్న ఈ జనాన్ని ఎలా తప్పించుకుంటాడు? జీవితంలో మొట్టమొదటిసారి యుగంధర్కు నిస్పృహ కలిగింది. ఈ జీవితం ఇలా అంతం కాబోతుందన్నమాట. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.